హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ఇదేంటి పనసకాయ చూపిస్తుంది అనుకుంటున్నారా? సమ్మర్ వచ్చేసింది, పనసకాయల సీజన్ అయితే వచ్చేసింది. మరి పనసకాయతో వెరైటీ చేయకపోతే ఎలా చెప్పండి? అందుకే నేను ఇవాళ పనసకాయ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఎలా చేసుకోవాలో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే లేత పనసకాయ తీసుకోవాలంటండి. మాకు పనసకాయ కొనడం తెలియలేదు, బిర్యానీ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ సరే ట్రై చేద్దాం, ఎలాగో తెచ్చాను కదా అని అనిపించింది. ముందుగా అయితే పనసకాయ ముక్కల్ని కట్ చేసుకు పసుపు నూనె రాసుకోవాలండి. తర్వాత ఒక ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. గ్యాస్ స్టవ్ మీద పెట్టి మెత్ కొంచెం ఉడికిన తర్వాత ఒక two three minutes five minute five minutes ఉడికించుకోవాలండి. తర్వాత ఉడికించుకున్న తర్వాత వాటిని సపరేట్ చేసుకోవాలి. వాటర్ నుంచి సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, గర లాంగ్ మొగ్గలు, ఎల్లుల్లిపాయ, అల్లం కలిపి తయారు చేసుకున్న మసాలా అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొ కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇవి వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. అందులో కప్పు పెరుగు వేసుకున్న తర్వాత మ్యారినేషన్ చేసుకోవాలి. కొంచెంసేపు పక్కకు పెట్టుకోవాలి. అన్నీ మిక్స్ చేయాలండి బాగా. అన్నీ మిక్స్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీకి మనం ఏమేమి కావాలో రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి ఫస్ట్లీ అయితే. నెక్స్ట్ కొంచెం కాజు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, స్టార్ ఫ్లవరు, జీలకర్ర, మరాఠీ మొగ్గ ఇవన్నీ బిర్యానీకి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే కుక్కర్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి అందులో. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక టమాటో ముక్కలు వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే అవి కూడా మగ్గుతాయి కదా. ఆ తర్వాత హోల్ బిర్యానీ మసాలాస్ తీసుకున్నాం కదా మనం, అవన్నీ కూడా వేసుకోవాలి అందులో. అవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక వన్ మినిట్ టూ మినిట్ అట్లా అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ అయితే కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. అది కూడా అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం టూ స్పూన్స్ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి ఇందులో. Two spoons biryani masala add చేసుకున్న తర్వాత త్రీ ఫోర్ మినిట్స్ అయితే అదైతే బాగా ఫ్రై చేయాలండి మసాలా వేసిన తర్వాత. ఆ మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి పెట్టుకున్న పనసకాయ ముక్కలు అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత అవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా కొంచెం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు సాఫ్ట్గా కుక్ అవ్వలేదు అవి నేను కుక్ చేసినప్పుడు, అందుకని ఒక five to ten minutes cook చేసుకోవాలి. తర్వాత నేను ఒక్క గ్లాస్ బాస్మతి కప్ రైస్కి one and half glass water తీసుకున్నాను. అలా కౌంట్ చేసుకొని మనం ఎన్ని గ్లాసెస్ అయితే తీసుకుంటామో అన్ని గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అందులోనే వాటర్ పోసిన తర్వాత నెక్స్ట్ అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక ఇలా మరుగుతాయి కదా వాటరు, ఒక ఫైవ్ మినిట్స్కి సెవెన్ మినిట్స్కి మరుగుతాయి కదా. ఆ వాటర్ మరిగే మరిగేటప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే అందులో వేసుకోవాలి. అలా మరిగేటప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో అనేది కూడా చూసుకోవాలి మనం. నెక్స్ట్ అయితే ఆ రైస్ వేసేసుకోవాలి. ఆ రైస్ వేసుకున్న తర్వాత కొంతసేపు తిప్పాలి. కొంతసేపు తిప్పి సాల్ట్ సరిపోయిందో లేదో ఇంకొకసారి చెక్ చేసుకుని కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకుని, టేస్టింగ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి అందులో. ఆ రెండు యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలిపి లిడ్ అయితే క్లోజ్ చేసేయాలండి. కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత కుక్కర్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టిన తర్వాత టూ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ప్రెషర్ ఆగిపోయిందో లేదో చూసుకుని లిడ్ ఓపెన్ చేసుకోవడమే. అంతేనండి, పనసకాయ బిర్యానీ రెడీ. చాలా బాగా కుక్ అయింది అనుకుంటున్నాను. నిజంగా టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది. బాగా కుక్ అయింది పీస్ కూడా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే పనసకాయ బిర్యానీ అయితే ready. Thanks for watching. Subscribe to Babigariamayie.